Please subscribe to our YouTube channel.
Like and share this video.
Srisailam ఎలాగ గొప్ప క్షేత్రమో శ్రీకాళహస్తి అలా గొప్ప క్షేత్రము. శ్రీశైలమునకు ఏమిటి పోలిక అంటే, శ్రీశైలస్య ప్రతిరోజు మనము సంకల్పము, పూజ పురస్కారము, సంధ్యావందనము, ఏ బ్రహ్మ కార్యము, వీటన్నింటినీ బ్రహ్మకార్యములు అంటారు, బ్రహ్మకర్మలు అంటారు. బ్రహ్మ అంటే వేదము, బ్రహ్మ అంటే బ్రహ్మ తత్వము. అటువంటి బ్రహ్మ కర్మలు నిర్వహించేటప్పుడు మొట్టమొదట మనం సంకల్పం చెబుతాము. ఏమిటి ఈ కాలమునంతా చెబుతూ భాద్రపద మాసే శుక్లపక్షే అని ఇలా ఎట్లా చెబుతామో, విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపద మాసే శుక్లపక్షే అని ఏ విధంగా ద్వాదశ్యాం ఇట్లా చెప్తామో, అదే విధంగా ఎక్కడ ఉన్నాము దేశకాలౌ సంకీర్త్య అన్నారు. కాలము చెప్పాలి. శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య దేశే. ఎక్కడ ఉన్నా శ్రీశైలానికి వాయవ్యములో, శ్రీశైలానికి ఈశాన్యములో, శ్రీశైలానికి దక్షిణములో ఇలాగే చెప్పాలి. అది శ్రీశైలము యొక్క గొప్పతనం. అందువల్ల శ్రీశైలము వంటి క్షేత్రము శ్రీకాళహస్తి. ఆ శ్రీ శబ్దము కూడా చాలా విశేషము, అన్నింటికీ ఉండదు, ఈ దీనికి ఉన్నది ఆ శ్రీ శబ్దం. ఎలా ఏర్పడిందయ్యా, ఏమిటి శ్రీకాళహస్తి యొక్క మహాత్మ్యము? ఇప్పుడు దక్షిణ కాశీ అంటుంటారు అన్నింటినీ. అంటే ఉత్తర దేశంలో కాశీ ఎలా గొప్పదో, దక్షిణ దేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప క్షేత్రమును కాశీ, దక్షిణ కాశీ అంటారు. కానీ ఇది దక్షిణ కైలాసము అన్నారు. శ్రీకాళహస్తిని ఎంత గొప్ప మాట అన్నారంటే దక్షిణ కైలాసము అన్నారు. చాలా అద్భుతమైన మాట.
Please subscribe to our YouTube channel.
Like and share this video.